Hi, hello, అందరికీ నమస్కారం. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ నేను సమాజాన్ని ప్రభావితం చేసే అంశాలపై లోతుగా చర్చిస్తాను. మీరు ఇప్పటికే సబ్స్క్రైబ్ చేయలేదు అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో మీకు వెంటనే తెలియాలి అంటే. సో, ఇక టాపిక్‌లోకి వెళ్ళిపోదాం. ఊహించండి, ఒక సమాజాన్ని ఎక్కడ మహిళలు రాత్రి వేళ బయటకు వెళ్ళడానికి భయపడుతున్నారు? ఒక దేశాన్ని ఎక్కడ అత్యాచారం బాధితుల ప్రాణాలను మాత్రమే కాదు, మన దేశ గౌరవాన్ని కూడా భగ్నం చేస్తోంది. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం భారతదేశంలో అత్యాచారానికి మృతిదండన అవసరమా? సో, ఈ ప్రశ్న న్యాయ వ్యవస్థ గురించి మాత్రమే కాదు, ఇది మానవత గురించి, మానవ విలువల గురించి కూడా. భారతదేశంలో ప్రతి సంవత్సరం వేలాది అత్యాచార కేసులు నమోదవుతున్నాయి. కానీ నిజంగా బాధితుల సంఖ్య చాలా ఎక్కువ. ఎందుకంటే చాలామంది భయంతో, పరువుతో బయటకు చెప్పడం లేదు. మన దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది నిర్భయ కేసు 2012. ఆ సంఘటన తరువాత చట్టాలు మారాయి. ప్రజల్లో చైతన్యం వచ్చింది. కానీ అత్యాచారాలు ఇంకా ఆగలేదేంటి? భారత శిక్షా స్మృతి ప్రకారం అత్యాచారం అనేది ఐపీసీ సెక్షన్ 375 మరియు 376 కింద శిక్షార్హమైన నేరం. 2018లో చేసిన క్రిమినల్ లా అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం 12 ఏళ్లలోపు బాలికలపై అత్యాచారం చేస్తే మృతిదండన విధించవచ్చు. అంటే చట్టం ఉంది, కానీ అమలు సమస్య. భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం రేరెస్ట్ ఆఫ్ రేర్ అంటే ఇతర శిక్షలేవి సరిపోవని సమయంలో మాత్రమే మృతిదండన ఇవ్వాలి. కానీ ప్రశ్న ఏంటంటే, ఎవరు నిర్ణయిస్తారు? ఏమిటి అరుదైనది? ఒక చిన్నారిపై అత్యాచారం అరుదైనదే కదా! సో, చరిత్రలో మృతిదండన వచ్చిన ముఖ్యమైన కేసులు చూసుకుంటే 2012లో వచ్చిన నిర్భయ కేసు. సో, అది 2020లో నలుగురు నేరస్తులను ఉరి శిక్షకు గురి చేశారు. ఇక రెండవది చెప్పుకుంటే మనది కథువా కేసు 2018, 8 ఏళ్ల బాలికపై హత్యతో పాటు అత్యాచారం. ఇకపోతే హైదరాబాద్ ఎన్కౌంటర్ 2019లో పోలీసుల చేతిలో నేరస్తులు కాల్చి చంపబడ్డారు. కొందరు శభాష్ అన్నారు, మరికొందరు ఇది చట్టాన్ని దాటిన చర్య అన్నారు. సో, ఇక వాదనల గురించి మనం చూసుకుంటే మృతిదండనకు అనుకూలంగా ఉన్న వాదనలు ఏంటంటే, భయం కలిగించే శిక్ష. మృతిదండన ఉన్న నేరస్తుడు ముందు ఆలోచిస్తాడు.
ప్రతీకార న్యాయం. అంటే బాధితుడికి న్యాయం చేయాలంటే ఇది సరైన శిక్ష. ఇక చిన్నారుల రక్షణ. అంటే చిన్న చిన్న పిల్లలపై అత్యాచారానికి మాఫీ లేదు. ఇక పబ్లిక్ డిమాండ్ ఏంటంటే ప్రజల కోపాన్ని ప్రశాంతత పరిచే మార్గం. మృతిదండనకు వ్యతిరేక వాదనలు చూసుకుంటే క్రూరతతో నేరం పెరుగుతుంది. సో, కొందరు నేరస్తులు బాధితులను చంపేస్తారు. తప్పుడు ఆరోపణలు కూడా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో నిర్దోషాలకు మృతదండన వచ్చే ప్రమాదం ఉంది. చట్ట వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. దర్యాప్తు, కోర్టు వ్యవస్థలలో సమస్యల వల్ల న్యాయం విలువ కోల్పోతుంది. జీవిత ఖైదు అనేది ఉత్తమం. జీవితాంతం జైలు శిక్ష వల్లే బాధితుని మనసుకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే చట్టం ఉందా? సరైన అమలు ఉందా? చట్టం రాసేయడం సులభం. కానీ న్యాయం త్వరగా రావాలి అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కావాలి. పోలీసులకు శిక్షణ కావాలి. బాధితుల మనోధైర్యం పెంచే వ్యవస్థలు అవసరం. ఇక ప్రజల అభిప్రాయాలు చూసుకుంటే కొంతమంది జనం ముద్దు పెట్టే విధంగా తక్షణ న్యాయం కోరుతున్నారు. మరికొందరు దీన్ని ప్రతీకార చర్యగా తప్పుపడుతున్నారు. కొందరు మాత్రం పిల్లలపై అత్యాచారానికి తప్పకుండా మరణదండన కావాలని అంటున్నారు. ఒకే మాట, బాధ, కోపం, భయం అందరిలో ఉంది. సో, బాధితుల గొంతు చూసుకుంటే బాధితురాలు అన్నాక ఒకసారిగా ఆమెపై ప్రశ్నలు, అపహాస్యం, విచారణ మొదలవుతుంది. ఆమె బాధను మన సమాజం నొప్పిగా తీసుకోవాలే కానీ విమర్శగా కాదు. సో, ఇక ముందు మనం ఏం చేయాలనుకుంటే మరణశిక్ష మాత్రమే పరిష్కారం కాదు. ఇవి అవసరం. త్వరిత న్యాయం, లైంగిక విద్య, జెండర్ సెన్సిటివిటీ క్యాంపెయిన్లు, నేరస్తులు డేటాబేస్ ట్రాకింగ్, వీళ్ళు తిరిగి సమాజంలోకి రాకుండా నిబంధనలు, బాధితుల పునరావాస కేంద్రాలు. కానీ ఇవన్నిటికన్నా ముఖ్యమైనది మన దృష్టికోణాన్ని మార్చుకోవడం. సో, మీ అభిప్రాయం ఏంటి? మీరు భావిస్తున్నారా అత్యాచారానికి మృతిదండ అవసరమని? లేదా ఇది పరిష్కారం కాకుండా ప్రతీకార చర్య మాత్రమేనా? కింద కామెంట్స్‌లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా రాయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మరియు ఇంకా ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మనం మళ్ళీ కలుద్దాం. కొత్త విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. నిజాన్ని ఎప్పుడూ మాట్లాడండి.